రామాపురం అనే గ్రామంలో ఒక మేకలను కాసే పిల్లవాడు ఉంటాడు. ఆ పిల్లవాడు రోజు మేకలను తీసుకుని మేపడానికి మైదానానికి వెళ్తాడు. పిల్లవాడు ఒకరోజు బోరింగ్గా ఫీల్ అవుతూ గ్రామంలోని ప్రజలను పులి వచ్చింది, పులి వచ్చింది అని అంటూ ఆట పట్టిద్దాం అనుకుంటాడు. గ్రామంలోని ప్రజలందరూ పొలాల్లో పని చేసుకుంటూ ఉంటారు. పిల్లవాడు పులి వచ్చింది, పులి వచ్చింది అని గట్టిగా అరుస్తాడు. దాంతో ఆ ఊరి వాళ్ళు వాళ్ళ పనులను వదులుకుని వచ్చి పులి పులి అన్నావు కదరా, ఎక్కడా అని అడుగుతారు. దానికి పిల్లవాడు నవ్వుతూ, మీరు మోసపోయారు, పులి లేదు ఏమీ లేదు, మిమ్మల్ని ఆట పట్టించాను అని నవ్వుతూ అంటాడు. ఓరి బడుద్దాయ్, ఇవేం పనులురా, అలా అబద్ధాలు చెప్పకూడదు కదా అని అంటూ అక్కడి నుండి వాళ్ళు వెళ్ళిపోతారు. మరుసటి రోజు కూడా పిల్లవాడు మళ్ళీ పులి వచ్చింది, పులి వచ్చింది అని అరుస్తాడు. మళ్ళీ ఊరి వాళ్ళు వచ్చి పులి ఎక్కడరా అని అడుగుతారు. దానికి పిల్లవాడు పులి లేదు ఏమీ లేదు, మీరు మోసపోయారు అని అంటాడు. ఆ మాటలు విన్న ఊరి వాళ్ళందరూ ఆ పిల్లవాడి మీద కోప్పడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కానీ ఒకరోజు నిజంగానే పులి వస్తుంది. దాంతో పిల్లవాడు భయంగా పులి వచ్చింది, పులి వచ్చింది అని భయంగా అరుస్తాడు. కానీ పిల్లవాడు అలాగే ఆట పట్టిస్తున్నాడని ఆ ఊరి వాళ్ళు ఎవ్వరూ కూడా వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు తప్ప ఎవరూ రారు. ఈసారి పులి వచ్చి మేకలను చంపేస్తూ తినేస్తూ ఉంటుంది. అది చూసి పిల్లవాడు ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. కథలోని నీతి: మనం ఎప్పుడు సరదాకు కూడా అబద్ధాలు చెప్పొద్దు. అలా చెప్తే ఇంకోసారి నిజం చెప్పినా ఎవరూ నమ్మరు.